అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ప్రతి ఇంట్లోనూ చిన్నపిల్లలు ఉంటే మరీ హడావుడిగా ఉంటుంది. మా పిల్లలైతే పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి సరిపోయింది, కానీ చిన్నప్పుడు 24 గంటల టైం కాదు, 48 గంటల టైం ఉంటే బాగుండేది అనిపించింది. అంత దారుణంగా ఉండేది పరిస్థితి. రోజు అస్తమాను వాటిని ఎండబెట్టడం, తేవటం, మళ్ళీ కాల్పించడం, దగ్గరుండటం, ఇదే సరిపోయేది. పనమ్మాయిలకైతే నిమిషం తిరుగుండేది కదా పాపం. వాళ్ళు వెనకాల పడి వాళ్ళని కాల్పించి తీసుకొచ్చి వాళ్ళు Crackers కాల్చేదాకా అక్కడే ఉండి అలా చేస్తూ ఉండేవాళ్ళు పాపం. ఆ రోజులన్నీ గుర్తుకొస్తుంటే ఆ రోజులే బాగున్నాయేమో అనిపిస్తుంది ఈ రోజులు చూస్తుంటే. మా చిన్నతనంలోకి వెళ్ళిపోతే మాత్రం తాటాకు టపాకాయలు, మతాబులు అన్నీ ఇంట్లో తయారు చేయించేవాళ్ళు నాన్నగారు. చక్కగా అందరం కలిసి కాల్చుకునేవాళ్ళం. చాలా సరదాగా ఉండేది పండగ. అవి ముట్టుకోవద్దు, ఇవి ముట్టుకోవద్దు, అవి పేలుతాయి, ఇవి పేలుతాయి, మొహాలు పోయి కళ్ళు పోయి అలాంటివి ఏవి సంఘటనలు జరిగేవి కాదు చిన్నప్పుడు. అలా చాలా రేర్గా ఉండేది. అరుగు మీద కూర్చుని చక్కగా అలా వేసేస్తూ ఉండేవాళ్ళం, దీపం దగ్గర పెట్టుకుని అయిపోయేది. అవి ముట్టుకోవడం వల్ల ఎలాంటి ఇన్ఫెక్షన్స్ కానీ ఎలర్జీలు కానీ అలాంటివి వచ్చేవి కాదు. చుచ్చుబుడ్లు కూడా కుండలతో చేయించేవాళ్ళు ఇంటి దగ్గర అన్నీ శుభ్రంగా. ఒక బస్తా తీసుకొస్తే దాంట్లో మందు అన్నిటికీ వచ్చేసేది. ఆ రకంగా ఇంట్లో ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఒత్తి పెట్టేసి తాటాకు టపాకాయలు తయారు చేసేసేవాళ్ళు. ఇంట్లో బాబాయిలు, నాన్నగారులు అందరూ ఉండేవాళ్ళం. సరదాగా ఒక 50 మంది కాల్ చేసుకుంటూ ఉండేవాళ్ళం చక్కగా పండగని ఎంత గొప్పగా. ఈ రోజుల్లో పండగ అంటే బస్తాలతో డబ్బులు తీసుకెళ్తే బ్రహ్మంగారు అన్నట్టు సంచులతో వస్తాయి. బస్తాతో డబ్బులు తీసుకెళ్తేట క్యారీ బ్యాగ్తో మన వస్తువులు వస్తాయి అన్నట్టుగానే దీపావళి సామాన్లు రేట్లు అలా ఉన్నాయి. పైగా పాపం 3 రోజుల నుంచి అతి భయంకరమైన వర్షాలతో నా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా చాలామంది బిజినెస్ పెట్టారు. చెప్తున్నారు గుంటూరు నుంచి, లాస్ గిరిజా ఈ సంవత్సరం కొన్నవాళ్ళు చాలా పెద్దగా లేరు, రేట్లు పెరిగిపోయినాయి, అలాగని చెప్పి మనం తక్కువకి అమ్మలేము, ఈ వర్షాల కారణంగా కొంచెం వెలగటం కూడా తక్కువగా ఉంది వస్తువులు అని చెప్పి మాట్లాడుతున్నారు. అది పరిస్థితి అండి. ప్రమిదల దగ్గర బేరాలు ఆడతారు. లోపలికి వెళ్ళి రిలయన్స్లు లేకపోతే విజేతలకు వెళ్ళి వాడు ఏ రేటు చెప్తే ఆ రేటు గొప్పగా కొనుక్కొచ్చి బిల్లు వేయించుకొస్తే ఆ బిల్లు ఇంత బారునుంటే అది చూసి పొంగిపోతామే తప్ప ఇంత బిల్లు అయింది అని 7,000 8,000 ఒక 100 రూపాయలు పెట్టి ప్రమిదలు కొనాలంటే రోడ్డు మీద నుంచి వాడి దగ్గర ఇంకా 6 ఇస్తావా 4 ఇస్తావా అని బేరాలు ఆడుతున్నారు. అది మన పరిస్థితి. అర్థమైందా? బడాబాబుల్ని బాగు చేస్తాం, మట్టిని నమ్ముకుని మన కోసం అని చెప్పి ఇంకా వాళ్ళ వృత్తిని వాళ్ళ కళాత్మకని మనకి తీసుకొచ్చి అందిస్తున్న వాళ్ళ దగ్గరేమో బేరాలు ఆడతాం. అంతే కదా మనం చేస్తున్నది. అది పరిస్థితి. టాపిక్లోకి వెళ్తే ఇవాళ చాలా జాగ్రత్తగా పిల్లల దగ్గరుండి బాంబులు కాల్పించండి, బకెట్తో నీళ్లు పెట్టుకోండి. ఇవన్నీ మీకు తెలియవని కాదు, బకెట్తో నీళ్లు పెట్టుకోండి. బాల్కనీలో బట్టలు అస్సలు వేసుకోమాకండి ఎవరైనా సరే ఈ 2 రోజులు.
రాత్రిపూట ఎవరు వెలిగిస్తారో తెలియదు. ఒకసారి 1-2 సార్లు సంఘటనలు అపార్ట్మెంట్లలో కానీ ఎక్కడైనా కానీ జరిగిన సంఘటనలు ఏంటంటే, ఒకరోజు నైట్ వాళ్ళకి ఊరు వెళ్ళారట ఎక్కడికో ఒకళ్ళు హైదరాబాద్లో, బాల్కనీలో బట్టలు వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోతే వాళ్ళు ఎదురుకుండా వాళ్ళు పెట్టిన ర్యాకెట్టో మరి ఏమొచ్చి పడిందో వీళ్ళకి బాల్కనీ కాలిపోయి ఇల్లంతా కాలిపోయింది. అర్ధరాత్రి అవ్వడం వల్ల ఎవరు చూడలే, కానీ రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు గమనించి అప్పుడు వాచ్మెన్ లేపితే వాళ్ళ ఇంటికి తాళం పెట్టుంది, మంటలు ఎటు నుంచి ఆర్పాలో తెలియలేదు, ఫైర్ ఇంజిన్ వచ్చేసరికి లేట్ అయింది, బాల్కనీ కాలిపోయి లోపల హాల్ కాలిపోయి అన్నీ చాలా ప్రమాదం జరిగింది. సిలిండర్లు అక్కడే ఉంటాయి, అంతా ప్రమాదమే. అందుకని బాల్కనీలో బట్టలు మాత్రం 2 డేస్ పాటు ఎవరు వేసుకోకుండా ఉంటే పగలు వేసేసుకుని లోపల ఇంట్లో పెట్టేసుకోండి రాత్రిపూట, అదొకటి మాత్రం చేయండి. ఇంకోటి, ర్యాకెట్లు పెడుతుంటే అవి ఎట్నుంచి ఎవరింట్లోకి వెళ్తాయో తెలియదు. ఒకరోజు మనం కూడా గుంటూరులో ర్యాకెట్ పెడితే పిల్లలు చిన్నప్పుడు మనం స్ట్రైట్గానే సీసాలో పెట్టారు పిల్లలు, అది తిరిగి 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 పక్కింటి వాళ్ళ హాల్లో వాళ్ళ బాబు టీవీ చూస్తున్నాడు దివాన్ మీద కూర్చుని, వాడి దగ్గరికి వెళ్ళి పేలింది. అది సంబంధమే లేదు. పైకి వెళ్ళిన ర్యాకెట్ మళ్ళీ కిందకొచ్చి వాళ్ళ హాల్లోకి వెళ్ళి వాడికి 5 years ఎంతో బాబుకి పాపం వాళ్ళకు కూడా అక్కడికి వెళ్ళి పేలింది అది ఆ ర్యాకెట్. అది ప్రమాదం జరగలేదు కాబట్టి సరిపోయింది. మనమేమనుకో మనం పెట్టిన ర్యాకెట్టో పక్కనో ఇళ్ల పక్క వాళ్ళు ఎవరో ఒకళ్ళు చాలామంది పెడుతుంటారు, పైకి వెళ్ళిన ర్యాకెట్లన్నీ తిరిగి వస్తున్నాయి. ఇప్పుడు పైకి వెళ్ళిపోయింది, పైకి వెళ్ళి పేల్చలా, ఎటు పడితే అది అటు వచ్చేస్తుంది. అందుకని తలుపులు గిలుపులు కూడా జాగ్రత్తగా మెస్ డోర్లు ఉంటే అవి వేసుకోవడం మంచిది. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైము. బట్టలు ఎక్కడన్నా ఆరేసున్నా తీసుకోవడం, గుమ్మానికి దగ్గరగా ఇది పెట్టడం వల్ల, దీపం పెట్టడం వల్ల చాలామంది దర్వాజాలు కూడా కాలిపోయి అక్కడికి పూలు వెళ్ళి దాని దగ్గర నుంచి ఇంకోటి అంటుకుని దర్వాజాలు కాలిపోయిన సందర్భాలు ఉన్నాయి దీపాల వల్ల. కర్టెన్స్ ఉన్నాయి, ఆ గాలికి అటు ఇటు ఎగురుతూ ఉంటాయి. మనం చూసుకోకుండా ఏదైనా తలుపు దగ్గరికి వేసి ఎక్కడికైనా వెళ్ళినా బయటకు వెళ్ళినా కాల్చడానికి వెళ్ళినా ఇంట్లో దీపాలు కూడా జాగ్రత్తగా ఏ ప్లేస్లో పెట్టామో చూసుకుంటూ ఉంటే మంచిదని చెప్పి నా అభిప్రాయం. పండుగంటే ఇప్పుడులాగా 10 మంది మనుషులు మనకెవరు ఉండట్లా, మనము పిల్లలు నలుగురం కలిసి ఉంటున్నాం. అలాంటప్పుడు ఒక్కళ్ళు మాత్రం కంపల్సరీగా పిల్లల దగ్గర ఉండే ఏర్పాట్లు చూసుకోండి. టీవీలు 2 రోజులు కట్టేసేయండి, ఏం పర్వాలా. మగవాళ్ళకి 2 రోజులు సెలవు రాగానే టీవీ పట్టుకుంటారు. టీవీ ఆ రోజు రిమోట్ కాదు కదా, రిమోట్ దాచేసేయండి, పిల్లల దగ్గరే ఉండే ఏర్పాట్లు చేయండి. లేకపోతే ఆయన ఏదైనా పనిలో ఉంటే మీరు పిల్లల దగ్గర ఉండండి, లేదంటే మీకు సర్వెంట్లు ఉంటే కనుక వాళ్ళని ఉంచండి. అంతేగాని ఇలాంటి ఎవ్వరూ లేకుండా ఆ కాకరపోవత్తేలే అలాగనే కాలు పెంచుకోవద్దు. కాలిన తర్వాత ఆ గాయాలు మానటం చాలా కష్టం, పిల్లలు తట్టుకోలేని పరిస్థితి. ముఖ్యంగా ఫైర్ ఇంజిన్ నెంబర్ ఒకటి వేసుకున్నట్టు పెట్టుకోండి. ఏ ఊర్లో ఉన్నవాళ్ళు ఆ ఊర్లో. మనకేం కావక్కర్లేదు, అవుతుందని కూడా నేను చెప్పట్లా. ఏది జరిగినా ఆ ఏరియాలో ఫైర్ ఇంజిన్ నెంబర్ మన దగ్గర అందుబాటులో ఉంటే కనుక మన లిస్ట్లో, మన ఫోన్ నెంబర్ లిస్ట్లో అవి చక్కగా బాగుంటుందని నా ఉద్దేశం. గబుక్కుని ఏదైనా ఫోన్ చేస్తే అందుబాటులోకి వచ్చే విధంగా.
అర్థమైందా? ఇన్ని జాగ్రత్తలు తీసుకుని మంచిగా దీపావళి సెలబ్రేషన్ చేసుకుని స్వీట్ తిని పిల్లలు మీరు హాయిగా అమ్మయ్య దీపావళి అయిపోయింది అనిపించుకునే విధంగా ఉండండి. ఆ బట్టలు వెంటనే కొత్త బట్టలైనా సరే వెంటనే వాష్కి వేసేయండి. కెమికల్స్ అతి భయంకరంగా చైనా కంపెనీ వాళ్ళు విదేశాల నుంచి కల్తీ బాంబులే ఎక్కువ వచ్చినాయి మనకి. అందుకని ముందు బట్టలు ఇప్పి అవతల పడేసి వాషింగ్ మిషన్లో పడేసిన తర్వాతే మీరు వేరే స్నానం చేసి బట్టలు వేసుకున్న తర్వాత ఇంట్లోకి రండి తప్ప, మంచాల మీద పడుకోవడానికి వెళ్ళండి తప్ప పిల్లలకి మాత్రం ఆ బట్టలతో ఉంచొద్దు, కొత్త బట్టలు కదా అని చెప్పి. ఇది పరిస్థితులు. ఎందుకంటే ఆ రజన్ కానీ ఆ డస్ట్ కానీ అది కానీ పిల్లలకి లోపలికి వెళ్ళి ఈ ఆస్మాలు, తుమ్ములు, జలుబులు ఇవన్నీ వస్తున్నాయి. అందుకని ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటారనుకుంటున్నాను. పాపం దీపావళి సామాన్లు అమ్ముకునే వాళ్ళు కూడా బిజినెస్ చేసుకుని ఎన్నో లక్షలు పెట్టి తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఈ వర్షాల దెబ్బకి కొంచెం అటు ఇటుగా ఇబ్బందికరంగానే ఉంది. అవన్నీ ఎక్కడ దాచుకోవడానికి, అది ఏమన్నా చీరల ఒప్పన గదిలో వేసి అట్టు పెట్టడానికి అది కూడా కాదు. అది పరిస్థితులు. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఈ దీపావళిని ఆనందంగా జరుపుకోవాలని, మీ కుటుంబంలో ధనలక్ష్మి మంచిగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా?